ఏప్రిల్ నెల భారత చరిత్రలో చెప్పుకునే ముచ్చటైన నెల, ముద్దు బిడ్డలకు జన్మనిచ్చిన నెలనే చెప్పుకోవచ్చు. జ్యోతి బాపులే 198వ జయంతి వేడుకలు శ్రీకాళహస్తిలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం నందు నిర్వహించారు. జయంతి వేడుకలు పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు పోలూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జ్యోతి బాపులే 198వ జయంతి వేడుకలు ఘనంగా శుక్రవారం నాడు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి సామాజిక విప్లవ రథసారథి, అసమానత, అణచివేత, ఆధిపత్యం మరియు వివక్షకు వ్యతిరేకంగా తన జీవితం మొత్తం పోరాడిన వీరుడు, ధీరుడు, యోధుడు, మహాయోధుడు. ఆ మహనీయుని ఉన్నత, అత్యున్నత మరియు మహోన్నత స్ఫూర్తిని, ఆదర్శాన్ని కొనసాగిస్తూ ఆ మహానుభావుడు చూపిన బాటలో ఆయన అడుగు జాడల్లో నడుద్దామని పిలుపునిచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహానుభావుడని, వారి సతీమణి సావిత్రిబాయి పూలే కూడా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడంలో ముందున్నారని, తద్వారా బీసీలందరూ కూడా విద్యావంతులై వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అభివృద్ధి చెందారని, వారిని ఆదర్శంగా తీసుకుని స్వర్గీయ నందమూరి తారక రామారావు బీసీలకు తెలుగుదేశం పార్టీ నందు సముచిత స్థానం కల్పించారని అన్నారు. వారు స్థానిక సంస్థల్లో కానీ వ్యాపార రంగంలో కానీ రాజకీయాల్లో కానీ అభివృద్ధి చెందారని, వారి బాటలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు తెలుగుదేశం పార్టీ నందు కీలక పదవులు ఇచ్చారని, తెలుగుదేశం ఎప్పుడు బీసీలకు అండగా ఉంటుందని అన్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తి మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని బీసీలకు అన్ని రంగాలలో వారికి సహాయపడ్డాడని, స్థానిక సంస్థల్లో కానీ వ్యాపార రంగంలో కానీ వారిని ప్రోత్సహించారని, ఇప్పుడు వారి తనయుడు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కూడా బీసీలను అక్కున చేర్చుకుని వారికి సముచిత స్థానం కల్పిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంఠ రమేష్, రేణుకాదేవి, సుమతి, ప్రతాప్, మురళి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకల్ని ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. బీసీ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ పార్టీ అధ్యక్షులు గెడిపూడి విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మనం ఈరోజు ఆ మహనీయుల్ని స్మరించుకుంటూ అనేక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆనాడు బీసీల్ని రాజకీయంగా, ఆర్థికంగా వెనకడుగు వేసే రోజుల్లో ఆ రోజు ఆ దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వారి సతీమణి ఆ సావిత్రిబాయి పూలే గారు ముందుకొచ్చి బీసీలకి వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ ఉన్నతికి ఆ రోజు పాటుపడిన వ్యక్తులు ఎవరైనా మొట్టమొదటిసారిగా ఉన్నారంటే అది వాళ్ళ దంపతులే. ఆ రోజు వాళ్ళ ఆశయాల్ని ఆసరాగా తీసుకొని ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి బీసీలకి పెద్దపీట వేసే విధంగా వారి యొక్క కార్యాచరణ ఉండింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక బీసీలని ఒక వాళ్ళ అభ్యున్నతి కోసం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ. అదే ఒడవడికని అందిపుచ్చుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని బీసీలని రాజకీయంగా ఎంతో చైతన్యవంతం చేసి వారికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని రాజకీయంగా అభివృద్ధి చెందినారు. అలాగే ఈ రోజు కూడా పరిపాలన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ఒక అధ్యక్షతన బీసీలని అనేక విధాలుగా రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ ఒడవడినే ఈ రోజు శ్రీకాళహస్తిలో కూడా మన ఎమ్మెల్యే గారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా బీసీలని రాజకీయంగా వారికి ఉన్నతమైన స్థానం కల్పించు, వాళ్ళని రాజకీయంగా చైతన్యపరిచి వారిని హక్కున చేర్చుకుని ఈ రోజు బీసీల కోసం పాటుపడుతున్న ఏ పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అందులోనూ శ్రీకాళహస్తిలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు బీసీలని వారిని హక్కున చేర్చుకొని వారిని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ రోజు వారి యొక్క మహనీయుని స్మరించుకుంటూ ఈ రోజు మహాత్మా జ్యోతిరావు గారి జయంతిని ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే ఇదంతా మన అందరి అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
గోపాలన్న! అమర్ రహే! గోపాలన్న! అమర్ రహే! గోపాలన్న! అమర్ రహే! గోపాలన్న! అమర్ రహే!
జోహార్ జ్యోతిరావు పూలే! జోహార్ జ్యోతిరావు పూలే!
జోహార్ జ్యోతిరావు పూలే! अमर है, अमर है! अमर है, अमर है! अमर है, अमर है!
కొంచెం జరుపుకోండి బాగా. జరగండి.
మహాత్మా జ్యోతిరావు పూలే సందర్భంగా గౌరవనీయులు శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ కార్యాలయం నందు జ్యోతిరావు పూలే జయంతిని ఘనంగా బీసీల ఆధ్వర్యంలో, బీసీ సోదరుల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఆనాడు భారతదేశంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండే రోజుల్లో వారి దంపతులు కూడా నిరక్షరాస్యుల అభివృద్ధిని కుంటుందనే ఉద్దేశంతో అందరినీ అక్షరాస్యులుగా చేసి వాళ్ళని బీసీలని ఒక స్థాయికి తీసుకుని వచ్చిన మహానుభావులు ఎవరన్నా ఉంటారంటే వాళ్ళిద్దరు. మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని 1982లో గౌరవ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం, ఆ రోజు నుంచి కూడా బడుగు బలహీన వర్గాలని, బీసీలని హక్కున చేర్చుకొని వాళ్ళ ఉన్నతానికి, వాళ్ళ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందేదానికి ఎక్కువగా ముఖ్యంగా పాటుపడిన వ్యక్తి ఎవరు అన్నారంటే నందమూరి తారక రామారావు గారు. మరి వారి అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ బీసీలను హక్కును చేర్చుకొని వాళ్ళని రాజకీయంగా కానీ అభివృద్ధి చెంది వాళ్ళకి స్థానిక సంస్థల్లో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ భారతదేశంలోనే ఒక బీసీలకంటూ ఒక తెలుగుదేశం పార్టీ ఉండదని ప్రజల్లో కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామారావు గారు, తద్వారా చంద్రబాబు నాయుడు. అదే అడుగు జాడల్లో గౌరవ కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా కాళహస్తి నియోజకవర్గంలో బీసీలకు కానీ అనేక రకాలుగా వాళ్ళని ఆదుకున్న వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. మరి వారి అడుగుజాడల్లో వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉంటూ బీసీలకు అన్ని స్థానాల్లో కూడా స్థానం ఉన్నారంటే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు. మరి ఈ రోజు వారి జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్ని పార్టీ కార్యాలయం నందు బీసీ సోదరులు వారందరి తరఫున ఈ రోజు ఘనంగా నిర్వహించుకుంటూ వారిని స్మరించుకుంటూ అడుగుజాడల్లో మేమందరం కూడా తెలియపరుస్తాం. జై హింద్.